హాయ్ ఫ్రెండ్స్, నేను పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు నోటిఫికేషన్ రూపంలో ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా అసలు వీడియోలో ఏం జరిగింది ఏంటి అనేది తెలుసుకోమని అంటూ ఉంటారు. ఈలోపే పద్మ ఇంటికి వెళ్ళి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. తమ్ముడు తమ్ముడు నువ్వు కూడా ఈ పార్వతితో జాగ్రత్తగా ఉండరా అనగానే, ఏమైందే, నువ్వు వెళ్ళి చారుని తీసుకొస్తానన్నావు, నరికేస్తానన్నావు, ఏంటి ఇలా బాధపడుకుంటూ వచ్చావు, కొంపతీసి చంపేశావా ఏంటి అంటే, అయ్యో నేను చంపలేదండి, నా చేత కావాలనే వాళ్ళు ఇంత చేపించారు. ఈ పార్వతి కుటుంబం ఎంత దుర్మార్గపు కుటుంబం ఈ రోజు అర్థమైందండి. చారు కోసం వెళ్ళాను కదా, ఈలోపు వాళ్ళ అమ్మ వచ్చి చారు కిరోసిన్ పోసుకొని నిప్పంటించుకుంది వదిన, నేను వెళ్ళి తడిగుడ్డ తీసుకొస్తాను, నువ్వు వెళ్ళి ఈ నీళ్లు చారు మీద గుమ్మరించు అనగానే లోపలికి వెళ్ళానండి. మంటలో ఉన్న చారును చూసి ఆ బకెట్లో ఉన్నవి నీళ్లు అనుకొని తన మీద జీలకరించాను. ఈలోపే వాళ్ళు వీడియో తీసి ఇక అందరికీ కూడా చూపించి చంపాలనుకుంటున్నారని కట్నం కోసం అని చెప్పి అందరినీ కూడా పిలిపించారండి.
చారుని
నేను ఏ తప్పు చేయలేదండి అనగానే ఒక్కసారిగా అందరు కూడా షాక్, చారు ఇలా చేసిందా అని అంటూ అందరు కూడా ఆలోచిస్తూ ఉంటారు.
అయిపోతారు.
తమ్ముడు నువ్వు కూడా ఈ పార్వతితో జాగ్రత్తగా ఉండు అనగానే, అయ్యో వదిన నేనెందుకు అలా చేస్తాను అనగానే, నువ్వు చేస్తావు, ఈరోజు ఆ చారు చేసింది కదా, బంగారు నగల పేరుతో నన్ను మోసం చేయడమే కాకుండా ఈరోజు తన మీదనే నేను కిరోసిన్ పోసి నిప్పంటించాలనుకున్నానని అందరికీ కూడా చెప్పేసింది అనగానే ఒక్కసారిగా అందరూ అలానే చూస్తూ ఉంటారు. ఇక ఎస్ఐ అలాగే కానిస్టేబుల్ అందరు కూడా వచ్చి పద్మ అంటే ఎవరు అనగానే ఒక్కసారిగా రఘురాం వెనక దాక్కుంటుంది పద్మ. వెంటనే రఘురాం గారు ఇలా అంటున్నానని ఏమనుకోకండి, చారులత అనే అమ్మాయి మీ ఇద్దరి మీద కేసు పెట్టింది, ఆ అమ్మాయి ప్రాణాలను కట్నం కోసం మీ కుటుంబం వేధిస్తున్నారని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఊరు జనం అందరూ కూడా చూస్తూ ఉంటే వెంటనే ఇక మా రఘురాం గారు అలాంటి వారు కాదు అని అంటూ ఉంటే పద్మ అలాగే అందరూ చూస్తూ ఉంటారు కదా. గౌరీ చలపతులు కూడా వచ్చి మరి మా అమ్మాయిని నిప్పంటించి ఎందుకు చంపాలనుకుంది నీ చెల్లెలు, ఇదిగో ఆధారాలు కూడా ఉన్నాయి అని చెప్పేసి ఆధారాలను ఎస్ఐ చూపించగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. లేదన్నయ్య నేను ఏ తప్పు చేయలేదన్నయ్య అనగానే వెంటనే ఇక రఘురాం గారు మీ చెల్లెలు కట్నం కోసం వేధిస్తుందని తెలిసి కూడా మీరు తనకి సాయం చేశారని ఆ కుటుంబం చెప్తుంది, వాళ్లకు న్యాయం జరగాలంటే మీరు ఖచ్చితంగా స్టేషన్కి రావాల్సిందే అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోయి ఎస్ఐ కానిస్టేబుల్ మీదకి తిరగబడుతూ ఉండగా, ఆగండి, మీరు ఇలా గొడవలు పడితే నేను చేసింది నిజంగానే తప్పని అనుకుంటారు, నేను ఏ తప్పు చేయలేదని బయటకు రావాలి అంటే నన్ను వదిలిపెట్టండి అని చెప్పేసి రఘురామ్ అలాగే పద్మ ఇద్దరు కూడా చేతులు పట్టుకొని ఎస్ఐ కానిస్టేబుల్ వైపు వెళ్తూ ఉండగా జానకి బాధపడుతూ ఉంటుంది. వెంటనే ఆద్య ఆగండి పెద్దనాన్న, ఆగండి అత్తయ్య అని చెప్పేసి అంటూ వీడియోని తీసుకొచ్చి మీరు మీరు వీడియోని చూసి నమ్మేశారు, మేము కూడా వీడియో తీసుకొచ్చాం, ఇదిగో ఈ వీడియోలో చూడండి, చారు తనంతట తానే కిరోసిన్ పోసి నిప్పంటించుకొని చనిపోవాలనుకుంది, ఆ నిందను మా కుటుంబం మీద వేయాలనుకుంది అనగానే వీడియోని చూసి షాక్ అయిపోతారు. మరి నిజంగా ఆద్య ఆ వీడియో ఎక్కడి నుంచి సంపాదించింది, అసలు ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే తర్వాత వీడియోలో.